kanya rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార నిమిత్తం అనుకోని ఆటుపోట్లు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ఈ రోజున మనవాళ్ళు ఎవరో, శత్రువర్గం ఎవరో సుస్పష్టంగా నిర్ధారణ అయిపోతుంది. దీనికి తగినటువంటి ప్రత్యామ్నాయ పద్ధతులు గాని ఆలోచనలు గాని మన దగ్గర ఉండకపోవడము, అంటే వస్తున్నటువంటి ఈ సమస్యకి మన దగ్గర పరిష్కారం అనేది ఉండదు. మనకి చేతగాక మనం వాళ్ళని అడగటం అనేది, వాళ్ళ సహాయం కోసం మనం నిరీక్షించడం అనేది చాలా దుస్థితిగా మారుతుంది. తీవ్రమైనటువంటి పరిణామాలు ఏర్పడే అవకాశం ఉంది. ముందస్తు జాగ్రత్త చర్యలు ఖచ్చితంగా తీసుకోగలిగితేనే మంచి ప్రయోజనాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కార్యాలయంలో అదనపు బరువు బాధ్యతలు మోయవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. కొన్ని కొన్ని కీలకమైన సందర్భాలలో, ప్రత్యేకించి శుభకార్యాలలో సమస్యలు అధికంగా ఉండటం అనేది ఆశ్చర్యం కలిగించే విధంగా మారుతుంది. వివాహాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. గణపతికి ముడుపు కట్టుకున్న తర్వాత మాత్రమే వివాహ ప్రయత్నాలు చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అంతంతపు మాత్రపు ఫలితాలు మాత్రమే అంది వస్తాయి. అనుకోని ఆటంకాలు ఏర్పడటము, మీరు చేయాలనుకున్నటువంటి పనులు సకాలంలో సక్రమంగా పూర్తి చేయలేకపోవటము ఒక రకమైనటువంటి దౌర్భాగ్యంగా మారుతుంది. ప్రతి ఒక్క విషయానికి, ప్రతి ఒక్క సమస్యకి డబ్బులే మూల కారణంగా మారటం మీ యొక్క వ్యక్తిత్వాన్ని కించపరుస్తున్నటువంటి విధంగా పరిణమిస్తుంది. నేను ఎంతో ఉన్నతంగా ఉందాం అనుకున్నాను, ఏ ఒక్కరోజు కూడా ఎదుటి వ్యక్తి ముందర చేజాచి ఆశించవలసినటువంటి పరిస్థితి వస్తుందని నేను ఊహించలేదు. కానీ ఈ రోజున యాచించే స్థితికి మనం వెళ్ళిపోతున్నాము. దీనికి మూల కారణం ఏంటి? ఈ ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎవరి వలన ఏర్పడ్డాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. నిద్రభంగం వాటిల్లే విధంగా ఉంది. జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో, సంతాన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ప్రమాదాలు సూచిస్తున్నాయి, అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో అంతంతపు మాత్రపు రిజల్ట్ మాత్రమే అందుకునే విధంగా ఉంది. సాధ్యమైనంత వరకు మీరు ఎంతవరకైతే చదవగలుగుతారో, అంత డెడికేషన్ అనేది ఇవ్వటం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయము. ప్లాన్ బి ఆప్షన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏదో అందరూ వెళుతున్నారు కదా, మనం అదే దారిలో వెళదాము, అందరూ వెళుతున్నట్టుగా వెళితేనే మనకు కూడా ఏదైనా బాగుంటుందన్న ఆలోచనలు మాత్రం మీకేమాత్రం ప్రయోజనాన్ని ఇవ్వవు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం kanya rasi వారి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి కుబేర అష్టోత్తరం చదువుతూ ఆరావళి కుంకుమతో సుమంగళి పసుపుతో అర్చన జరిపించండి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. అనుకోని సంఘటనలు ఏర్పడటం, వ్యాపార అమాంతం దిగజారిపోయినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నట్లయితే మన్యుపాశుపత హోమాన్ని జరిపించండి. వ్యాపారం తిరిగి అభివృద్ధి దిశలో నడుస్తుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణితో దైవికం పొడితో ఖచ్చితంగా ధూపం వేయండి. నరఘోష నుంచి బయటపడగలుగుతారు.